నమస్తే friends, welcome to Blossom channel. ఈరోజు పితుకు పప్పు కూర అండి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది ఎలా చేయాలో చూద్దాం. ముందు అనపకాయల్ని తెచ్చి ఇలా గింజలు ఒలిసి పెట్టుకోవాలండి. ఇలా ఒలిసి పెట్టుకున్న తర్వాత నీళ్ళల్లో వేసి నానబెట్టాలండి. ఒక 6 అవర్స్ 7 అవర్స్ అయినా కానీ. బాగా నానిన తర్వాత ఇలా తీసి పక్కన ప్లేట్లో పెట్టుకుని వీటిని మెల్లగా ఒకటొకటి ఇలా ఒలుచుకోవాలండి. ఇలా మనం ప్రెస్ చేసామంటే అది బాగా వచ్చేస్తుంది. ఇది ఇడ్లీ, దోశ, చపాతి,అన్నం అన్నిటికీ చాలా చాలా బాగుంటుందండి. ఇది సీజన్లో మాత్రమే దొరుకుతుంది. ఇది నాన్ వెజ్ తిన్న వాళ్ళకి ఇంకా బాగుంటుందండి, నాన్ వెజ్ లాగా ఉంటుంది ఇది. దీనిలో మనము ఆలు కూడా వేసి చేసుకోవచ్చండి, లేదైనా మనం ఒట్టిదే చేసుకోవచ్చు. ఇలా మార్నింగ్ నానబెట్టి ఈవినింగ్ వచ్చి పితికి ఫ్రిడ్జ్లో పెట్టుకుని కూడా మళ్ళీ మార్నింగ్ కూడా మనం ఇడ్లీకి చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది కూర. చూడండి, అన్నీ ఇలా పితికి పెట్టుకోవాలండి. ఇలా పితుక్కున్న తర్వాత మళ్ళీ కూర ఏ విధంగా చేయాలో చూద్దాం. వీటినన్నిటినీ మళ్ళీ ఇంకొకసారి వాష్ చేసి పెట్టుకుని ఉల్లిపాయ, వెల్లుల్లి, అల్లము, టమాటో అన్నీ మనం మిక్సీకి వేసి కొట్టుకోవాలండి. మామూలుగా అల్లం పేస్టు అది ఉన్నా వేసుకోవచ్చు, లేదైనా ఇలా ఫ్రెష్గా కూడా కొట్టుకోవచ్చు. కుక్కర్లో పెట్టేస్తానండి. అంటే కుక్కర్లో ఒకే విజిల్ చాలండి. మరీ ఎక్కువగా కానీ విజిల్ వచ్చాయంటే అది మొత్తం కరిగిపోతుందండి. ఎందుకంటే లేత గింజలు ఫ్రెష్గా ఉంటాయి కాబట్టి కాయలు బాగా కరిగిపోతుంది. కాబట్టి ఒకే విజిల్కి మనము తీసేయాలి. ఇలా నూనె వేడైన తర్వాత ఈ పోపు ఇవన్నీ పెట్టుకుని మసాలా అవన్నీ వేసి ఆల్రెడీ మనం మిక్సీ కొట్టి పెట్టుకున్నాము ఆ పేస్టు వేసి ఇలా వేయించుకోవాలండి. మిక్సీకి కూడా నున్నగా కొట్టేస్తే అవి టేస్ట్ అంత బాగుండదు, కచ్చా పచ్చాగా కొట్టుకున్నట్టు ఉండాలండి రోట్లో లాగా. కొద్దిగా కరివేపాకు, అది వేగిన తర్వాత మనం ఆల్రెడీ పితికి పెట్టుకున్నాం చూడండి. ఇది కాసేపు వేయించి పచ్చివాసన పోయేంత వరకు మళ్ళీ వాటర్ వేసుకోవాలండి. తగినంత వాటర్ వేసుకోవాలి. దీనిలో కొద్దిగా పసుపు, కారము నేను మిరపకాయలు మిక్సీకి వేసి కొట్టుకున్నానండి. మనము మామూలు పౌడరు ఉంటుంది కదా ఇంట్లో, అదైనా వేసుకోవచ్చు. ఉప్పు, ధనియాల పొడి అన్నీ వేసి ఇలా చేసుకోవాలండి. అంతేనండి, కూర రెడీ. చాలా ఈజీ అండ్ టేస్టీ. ఇది చేస్తూ ఉంటే నాన్ వెజ్ స్మెల్లే వస్తుందండి. మీరు ట్రై చేయండి. నచ్చితే కామెంట్స్ పెట్టండి, షేర్ చేయండి.